హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha Cutie 953 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు అయితే మీ అందరితో పాటు ఫ్రైడే రోజు మార్నింగ్ వీడియో అయితే షేర్ చేసుకోబోతున్నానండి. సో ఇంకా వర్షం అనేది లైట్గా పడుతూనే ఉన్నిందనమాట. అందుకని చెప్పేసి నేనైతే ఇంటి ముందు పేడతో కల్లాపి చల్లకుండా నార్మల్గా నీళ్లు చల్లేసి ముగ్గు పెట్టుకున్నాను. ఇంకా వేపాకంతా కూడా గడపలకు పెట్టడానికి అయితే ఇక్కడ పెట్టేశారనమాట, ఆంటీ వాళ్ళు ఇచ్చారు. ఇంకా దాని తర్వాత ఇదంతా మాప్ పెట్టేసి పసుపు కుంకుమ పెట్టుకొని ముగ్గు అయితే పెట్టుకున్నాను. ఇంకా నైట్ గోరింటాకు పెట్టుకున్నాం కదా, సో అది మిగిలిందనమాట. ఇంకా ఇదైతే మా ఫ్రెండ్ శ్వేత ఉంది కదా, సో వాళ్ళకైతే ఇద్దాము, హనీకి పెడుతుందని చెప్పేసి ఇంక ఇక్కడైతే పెట్టాను. ఇక కవర్లో వేసేసి తీసుకెళ్ళి ఇచ్చేస్తాను. సో ఇంకా దాని తర్వాత అయితే పిల్లలు అయితే చదువుకుంటూ ఉన్నారు. చదువుకుంటారు, ప్లస్ హోంవర్క్ ఎక్కువగా ఉంటుంది అనమాట వీళ్ళకి. అవి రాయడమే ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడైతే ప్రజెంట్ పిల్లలు రాయడమే ఎక్కువ చదవడం కంటే కూడాను. సో 4 సార్లు చదవడం కంటే కూడా ఒకసారి రాసేది గుర్తుంటుంది అంటారు కదా, మేబీ అట్లేమైనా ఈ హోంవర్క్స్ ఇస్తున్నారో ఏమో స్కూల్లో తెలియదు, కానీ రాయడమే పని అనమాట. రయ్యి పగలు రాస్తూనే ఉంటారు. సో అట్లా ఇంకా పిల్లలు అయితే రాసుకుంటూ ఉన్నారు. నేను ఇక్కడ డిజైన్ చూపించమంటూ ఉన్నా. రాత్రి గోరింటాకు పెట్టాను కదా, ఎలా పండిందో చూపిద్దామని చెప్పేసి చూపిస్తున్నానండి. ఏదో అట్లా సింపుల్గా వేశాను. ఈ గోరింటాకుతో డిజైన్ వేయడం అనేది నాకైతే కొంచెం కష్టమే, పెద్దగా అలవాటు కూడా లేదనమాట. నేను ఎప్పుడో చిన్నప్పుడు పెట్టుకునేదాన్ని, మళ్ళీ ఇప్పుడు పిల్లలకి ఇట్లా ట్రై చేశాను. నాకైతే బాగా నచ్చింది. ఇది బాంధవ్య చేతుల్లో చూసారు కదా, ఫ్లవర్ డిజైన్ లాగా వచ్చింది. అండ్ ఇంకా నాకైతే ఇట్లా పెట్టుకున్నా. నేను నైటే కడిగేసి పడుకున్నానులేండి, గిన్నెలు అవి కడగాలి కదా ఎందుకులే అని చెప్పేసి ఇంకా కడిగేశాను. ఇది నేను వాళ్ళకి పెట్టడం వల్ల చెయ్యంతా అయ్యింది. మళ్ళీ దీనిపైన కొంచెం అట్లా మా వారు పెట్టారనమాట. సో అవైతే వీడియో షూట్ చేయలేదు. ఇంకా నెక్స్ట్ అయితే నేను ఇంకా కిచెన్లోకి వచ్చేసానండి, టిఫిన్ ప్రిపేర్ చేద్దామని చెప్పేసి. సో ఇంక ఈరోజు బ్రేక్ఫాస్ట్కి వచ్చేసరికి ఇంకా కారం చట్నీ, పల్లీ చట్నీ చేసేసి, ఇంకా పిల్లలు కారం దోశలు అవి ఎక్కువగా లైక్ చేస్తారనమాట. సో అవి చేద్దామని చెప్పేసి ఇంకా కారం చట్నీకి ఇక్కడ మిక్సీ పడుతూ ఉన్నా. సో నార్మల్ మిక్సీ ఏమో వర్క్ అవుతుంది, కానీ జార్ వచ్చేసరికి నిన్నటి వీడియోలో చెప్పాను కదా, గోరింటాకు వేస్తూ ఉంటే జారు మొత్తం ఊడిపోయి వచ్చేసింది అనమాట. అంటే హీట్కి బాగా కాలిపోయి ఆ కింద ఉన్న నట్స్ అవన్నీ ఊడిపోయి కింద పడిపోయింది. ఇంకా చిన్న మిక్సీ జార్ అయితే వర్క్ అవుతుంది, కానీ ఇంత క్వాంటిటీ అయితే అందులో పట్టదు. అందుకని చెప్పేసి ఇంకా నేను అదైతే వేయకుండా, ఇది మనము అగారో వాళ్ళ దగ్గర తీసుకున్నాం కదా, అగారోది ఫ్రూట్ మిక్సీ జార్ అనమాట. మనకి జ్యూసెస్ అవి స్మూదీస్, జ్యూసెస్ ప్రిపేర్ చేసుకునేదనమాట. ఇది చాలా బాగుంటుంది. సో ఇంకా ఇందులో అయితే ట్రై చేద్దామని చెప్పేసి వేసేసాను. భలే వచ్చిందనమాట. అంటే కారం చట్నీ ఎంత పర్ఫెక్ట్గా రావాలో అంత పర్ఫెక్ట్గా వచ్చింది. ఇది జ్యూసెస్కే కాకుండా ఇలాంటి వాటికి కూడా మనకి మంచిగా యూజ్ అవుతుంది. సో నాకైతే బాగా నచ్చింది. ఇందులో 2 జార్లు వచ్చాయన్నమాట. ఇది పెద్దదొకటి, చిన్నదొకటి. మామూలుగా సమ్మర్ టైంలో అట్లా మనము ఫ్రూట్స్ అవి వేసి నేను జ్యూసెస్ అవి ప్రిపేర్ చేసి ఇచ్చేదాన్ని పిల్లలకి.
ఇంకా ఇప్పుడు కొంచెం వర్షాలు పడుతూ ఉన్నాయి, అంత అందరికీ కోల్డ్ కాఫ్ అని చెప్పేసి ఇంక ఇది పైన పెట్టేస్తున్నాను అనమాట. ఎందుకులే ఇప్పుడు సమ్మర్లో యూజ్ చేసుకుందామని. కానీ నాకు ఎంత మంచిగా యూజ్ అయిందంటే నేను టెన్షన్ పడుతూ ఉన్నాను అనమాట. అరే జార్ పనిచేయదు కదా, ఇంకా ఎక్కడ వేసుకోవాలి, టైం అయిపోతుంది పిల్లలకని. ఇంకా సడన్గా ఇట్లా పైకి కబోర్డ్ పక్క చూసేసరికి ఇది కనిపించింది, ఇందులో వేసేసాను అనమాట. సో ఇంకా పల్లి చట్నీ, కారం చట్నీ రెండు కూడా రెడీ అయిపోయింది. సో ఇంకా పోపు పెట్టేసుకున్నామంటే ఇంకా సరిపోతుంది అనమాట. పోపు పెట్టకుండా అంటే తిరగబాత వేయకుండా మేము అస్సలు తినము, మాకు ఏదోలాగా అనిపిస్తుంది అనమాట. ఇంకా ఆ రోజు పిల్లలకి కారం దోశలు ఇవి వేసిచ్చాను, వాళ్ళు తినేసి వెళ్ళారు. దాని తర్వాత నేను చిత్తూరుకి వెళ్ళేసి షాపింగ్ కూడా చేసుకొని వచ్చాను అనమాట. అవి ఇక్కడ చూపిస్తాను, చూసేసేయండి.
హలో అండి, అందరికీ గుడ్ ఈవినింగ్. సో ఇంకా నేనైతే varalakshmi vratham కోసం అని చెప్పేసి శారీస్ అలాగే జ్యువెలరీ అయితే షాపింగ్ చేసుకొని వచ్చానండి. సో ఇవన్నీ కూడా మాంగళ్యలో తీసుకున్నానులేండి నేను. అండ్ ఇంకోటి ఏమంటే నేను varalakshmi vratham ఎలా చేసుకుంటానో మీ అందరికీ తెలుసు, లాస్ట్ ఇయర్ వీడియోస్లో మీరు చూసుంటారు. సో ఇంకా షాపింగ్ అయితే సింపుల్, ఈసారి చాలా వరకు సింపుల్గానే చేద్దాం అనుకుంటున్నా. లాస్ట్ ఇయర్ చేసినట్లే ఈ ఇయర్ కూడా అనమాట. సో లాస్ట్ ఇయర్ ఒక 11 మందికి నేను తాంబూలం ఇచ్చాను అనమాట, వాయనం అవి. బట్ ఈసారి అది కుదురుతుందో కుదరదో తెలియదు. ఇంకోటి ఏమంటే కొంచెం అంటే నేను ఉన్నంత వరకు సింపుల్గానే చేస్తాను, బట్ చూడడానికి చాలా గ్రాండ్గా ఉంటుందన్నమాట. నేను అమ్మవారిని అలంకరణ చేయడం కానీ ఇవన్నీ కొంచెం మంచిగా చేసుకుంటాను. నాకున్నంత వరకు నా శక్తి కొద్దీ నేను చేసుకుంటాను. సో పూజలు ఏదైనా సరే మన శక్తి కొద్దీ చేసుకోవాలి, శక్తి కొద్దీ భక్తి అంటారు. సో అట్లా మనకి ఎంతవరకు ఉందో అంత చేసుకుంటే చాలు. వాళ్ళు ఏదో చేశారు, వీళ్ళు ఏదో చేశారు, మనం ఇలా చేయాలి అలా చేయాలి అని అదేదో నక్కను చూసి కుక్క వాతలు పెట్టుకునేది ఏదో సామెత ఉంటుంది కదా. సో అట్లా వాళ్ళు ఏదో చేశారని మనం చేయాల్సిన అవసరం లేదు. భగవంతుడు మనకి ఎంత ఇచ్చుంటే అందరం తృప్తిగా పూజ చేసుకున్నా చాలండి. ఒక బ్లౌజ్ పీస్ పెట్టుకొని ఒక కొబ్బరికాయ కొట్టి మనస్ఫూర్తిగా పూజ చేసుకున్నా మనకి అమ్మవారి ఆశీర్వాదం ఎప్పుడూ ఉంటుంది. సో నేనైతే నాకున్నంత వరకు నేను ఏదో ఒకటైతే ప్రతి సంవత్సరం కూడా గోల్డ్ కానీ సిల్వర్ కానీ కొనేదాన్ని. బట్ ఈసారి కూడా కొన్నాను. మీ అందరూ కూడా కమెంట్స్లో అడుగుతూ ఉన్నారు కదా. సో బ్లాక్ బీడ్స్ అయితే నేను కొన్నాను, కానీ ఇంకా నేను వేసేసుకున్నాను కాబట్టి నేను ఇంకా అక్కడ అమ్మవారి దగ్గర అయితే వేయలేను అనమాట ఇది. బట్ నేను ఆ థాట్ రాలేదనమాట నాకు కొన్నప్పుడు, అలాగే పెట్టి అమ్మవారి దగ్గర పెడదామని. సో మర్చిపోయి వేసేసుకున్నా. ఇంకా కొత్తవైతే ఇంకేం లేవులేండి. బట్ ఇంకా శారీస్ అలాగే ఒక జ్యువెలరీ అయితే తీసుకొని వచ్చాను. సో అవైతే ఇప్పుడు చూపిస్తాను ఏమేమి తీసుకొచ్చానని. ఇవి అమ్మ కోసము అలాగే అమ్మవారి కోసం నా కోసం 3 శారీస్ అనమాట. ఒకటైతే మీరు ఆల్రెడీ వీడియోలో చూసేశారు, ఇంక ఇప్పుడు తీసుకొచ్చిన మాత్రం చూపిస్తాను నేను, ఓకేనా. సో ఇదిగోండి ఈ శారీ ఒకటి, అండ్ బాగున్నాయి, తక్కువ కాస్ట్లో తీసుకున్నాను. మరీ పట్టు శారీస్ కొనేంత రేంజ్కి నేను వెళ్ళలేదు. సో ఉన్నంతలో ఆఫర్స్లో మనకి మాంగళ్యాలో ఇప్పుడు కిలో సేల్స్ అంటే కేజీ సేల్స్ అయితే జరుగుతున్నాయి. బట్ నేనైతే కేజీ కూడా కొనలేదులేండి. కేజీ అంటే మహా అంటే ఒక 3 శారీస్ అట్లా అంతే వస్తుంది, ఎక్కువేం రావు.
బట్ నేను ఆఫర్లో ఉన్నవి సెలెక్ట్ చేసుకొని ఈ శారీ ఒకటి తీసుకున్నాను.
సో ఇంకా అయితే ఇక్కడ నేను చూసుకోలేదండి, మైక్ ఆగిపోయింది, అందుకని చెప్పేసి ఇంక ఇక్కడ మీకు వినిపించట్లేదన్నమాట. సో ఇంకా నేను ఇక్కడ వాయిస్ ఓవర్ ఇచ్చేస్తూ ఉన్నాను. సో ఈ 2 శారీస్ అయితే నేను మాంగళ్యలో ఆఫర్స్ ఉన్నాయన్నమాట. రీసెంట్గా నేను ఒకసారి వెళ్ళేసి ఒక శారీ కొనుక్కొచ్చాను కదా, అది మీకు ఇందులో చూపిస్తానులేండి. సో నాకేంటంటే varalakshmi vratham లో కొంచెం పట్టు లుక్ ఉన్న శారీ కట్టుకొని కూర్చున్నామంటే మనకి చూడ్డానికి కూడా బాగుంటుంది అండ్ పట్టు శారీ లాగా ఫీలింగ్ వస్తుంది. మనం ఎక్కువ రేటు పెట్టి శారీస్ కొనలేం కాబట్టి అట్లీస్ట్ ఇలాంటి శారీస్ అయినా కట్టుకొని పూజలో కూర్చుందాము అనే థాట్ తోటి అయితే నేను ఇంకా అప్పుడు తీసుకొని వచ్చాను. అది కూడా మనకి అమ్మవారికి పూజ అంటే గ్రీన్ కానీ రెడ్ కానీ ఇవే ఎక్కువగా యూజ్ చేసుకుంటాం కాబట్టి నేను గ్రీన్లో తీసుకొచ్చాను. సో ఇంకా అదైతే నేను బ్లౌజ్ కూడా ఆల్రెడీ స్టిచ్చింగ్ చేయించేసాను, ఇప్పుడు చూపిస్తానులేండి. ఇంకా ఈ 2 శారీస్ కూడాను అమ్మవారి దగ్గర వాయనం పెడతాం కదా అమ్మవారి కోసం అని చెప్పేసి, దానికోసం ఒకటి ఇంకా అమ్మకు పెడతానమాట. ప్రతి సంవత్సరం కూడాను varalakshmi vratham కి అమ్మకి మా అత్తయ్యకి ఇద్దరికి బట్టలు పెడతానండి. కానీ అత్తయ్య ఒకసారి వస్తారు ఒకసారి రారనమాట. అందుకని చెప్పేసి మా అమ్మకి మాత్రం తీసుకొచ్చాను. యాక్చువల్లీ మా అత్తయ్యకి ఏంటంటే నేను తీసుకొచ్చే శారీస్ అంటే ఇలాంటి శారీస్ పెద్దగా లైక్ చేయరనమాట మా అత్తయ్య. సో తననే దగ్గరుండి తనకు తీసి ఇవ్వాలి, అందుకని చెప్పేసి ఇంకా మేము తెచ్చినా నచ్చదు కదా అనేసి నేనైతే ఇంకా తీసుకురాలేదు, ఓన్లీ ఇవి తెచ్చాను. మా అత్తయ్య వచ్చారంటే మాత్రం తర్వాత మళ్ళీ షాప్కి తీసుకెళ్ళి తీసిస్తానమాట. ఎందుకు ఇక్కడ ఇంత ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాను అని చెప్పేసి అంటే చాలామంది మళ్ళీ కామెంట్స్ పెట్టేస్తారండి అనవసరంగా ఏదో ఒకటి బాధ పెట్టడానికి, మీ అమ్మకు మాత్రం తీసుకొచ్చారు మరి మీ అత్తయ్యకి మాత్రం తీసివ్వలేదు నువ్వు అది ఇది అనేసి పెట్టేస్తారు. అందుకే క్లియర్గా చెప్తున్నా. సో నేను తీసుకొచ్చే చీరలు మా అమ్మకు నచ్చుతాయి, నేను ఎలాంటి శారీ తెచ్చినా, బట్ మా అత్తయ్యకి నచ్చవు. అందుకని చెప్పేసి ఇంకా దగ్గరుండి షాప్లో సెలెక్ట్ చేసి తీసిద్దాంలే అని చెప్పేసి, ఒకవేళ వస్తే ఇప్పుడు తీసిస్తాను, రాలేదంటే ఖచ్చితంగా ఇయర్లీ వన్స్ కానీ ఇయర్లీ 2 టైమ్స్ కానీ మేము తీసిస్తూ ఉంటాము. ఇక్కడికి వచ్చినప్పుడంతా నాకు ఎప్పుడు వీలు పడితే అప్పుడు కొనిస్తూ ఉంటానన్నమాట. సో అట్లా తీసిస్తాను. సో అదనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఈ 2 శారీస్ కూడా నాకు 666 ఒకటి, అలాగే 650 ఒకటేమో పడింది. రెండు కూడా డిఫరెంట్ ప్రైజెస్ అనమాట. ఇంకా అమ్మవారికి కూడాను నార్మల్గా నేను యాక్చువల్లీ లాస్ట్ ఇయర్ పెట్టున్నాను కదా, ఒక రెడీమేడ్ బొమ్మకి రెడీ చేస్తుండేది శారీ అవన్నీ కట్టుంటారు. సో అదైతే ఉందన్నమాట. అందుకని చెప్పేసి నేను ఇంకా శారీ కట్టే విధంగా నేను ఎప్పుడు కూడా చేయలేదు. యాక్చువల్లీ చెప్పాలంటే నాకు అమ్మవారికి శారీ కట్టడం ఇవన్నీ కూడా పెద్దగా రాదనమాట. ఒక సపోర్ట్ అనేది ఖచ్చితంగా ఒకరో ఇద్దరు ఉంటే మనం చేయగలుగుతాము ఇవన్నీ, బట్ మనమే చేయాలంటే కష్టము. అందుకని చెప్పేసి అయితే ఇంక నేను అట్లాంటివి పెట్టుకోకుండా రెడీమేడ్ బొమ్మనే తెచ్చేసుకున్నాను అమ్మవారి, లక్ష్మీదేవి అమ్మవారిది. సో అవి లాస్ట్ ఇయర్ పెట్టాను. ఇంక ఇయర్ కూడా అమ్మవారినే పెట్టుకొని ముందర కలుషం పెట్టుకొని మన దగ్గర వెండి ప్రతిమ ఉందన్నమాట అమ్మవారిది. సో అదైతే పెట్టుకొని పూజ చేసుకుంటానండి. ఇంకైతే శారీస్తో పాటు ఈ జ్యువెలరీ కూడా తీసుకొని వచ్చాను. సో ఇది నాకేంటంటే యాక్చువల్లీ నేను మర్చిపోయానండి, బ్లాక్ బీడ్స్ తీసుకొచ్చాను కానీ అలానే పెట్టి అమ్మవారికి వేద్దామనే థాట్ నాకు రాలేదు. అది ఇప్పుడు తలుచుకుంటే కూడా కొంచెం ఫీలింగ్గా ఉంది, ఎందుకో తెలియదు ఈ మధ్య మతిమరుపు ఎక్కువైపోయిందిలేండి. ఈ మొబైల్ టెన్షను, ఈ వీడియోస్ ఇవన్నీ కూడా ఇంట్లో ఉంటాయి కదా. సో అట్లా ఇంకా అట్లీస్ట్ ఇదైనా ఒకటి వేద్దామని చాలా రోజులుగా ఇలాంటి మోడల్ చూస్తూ ఉన్నాను. కాకపోతే తక్కువ కాస్ట్కి వచ్చేవి అంత బాగుండవేమో క్వాలిటీ అని చెప్పేసి నేను ఆగిపోతూ ఉన్నా. ఇంక ఈరోజు మాంగళ్యలో జ్యువెలరీ కలెక్షన్ కూడా ఉందన్నమాట. అక్కడ వెళ్ళి చూస్తే రియల్ గోల్డ్ ఎలా ఉంటుందో యాజ్ it is అలానే ఉన్నిందనమాట ఈ హారం అయితే. యాక్చువల్లీ దీంతో పాటు షార్ట్ నెక్లెస్ కూడా వస్తుంది. బట్ మొత్తం కలిపి 2650 ఎంతో అనమాట. ఇంకా అంత మనీ పెట్టి తీసుకోలేక జస్ట్ ఇంకా ఈ హారం, లాంగ్ హారం మాత్రం తీసుకొచ్చాను. ఇది 1500 ఏమో పడింది, 1512 రూపీస్ అనుకుంటా ఇది. సో ఇంకా నాకైతే వర్తబుల్ అనిపించింది, ఎందుకంటే మనకి గోల్డ్ ప్లేటెడ్ కాబట్టి మనకి రియల్ గోల్డ్ ఎలా ఉంటుందో యాజ్ it is అలానే ఉంటుంది. అండ్ బ్లాక్ అవ్వడం కానీ కలర్ పోవడం కానీ ఏముండదు అనమాట. అందుకని చెప్పి తీసుకున్నాను. అండ్ మీకు తెలుసు కదా నాకు జ్యువెలరీ పిచ్ అనమాట. గోల్డ్ ఎలాగో మనం ఇలాంటి డిజైన్లు అన్నీ కూడా వేయలేము, అట్లీస్ట్ ఇలాంటివైనా వేసి ఆశ తీర్చుకుందామన్న థాట్లో నేను తీసుకుంటూ ఉంటాను. అది కూడా నా కోసమని ఏది కొనండి, కొన్నప్పుడు నేను వేసుకుంటాను అవసరమైనప్పుడు. బట్ నేను ఏది కొన్నా కూడా పిల్లల్ని ఆలోచించుకునే తీసుకుంటాను అనమాట. ఎందుకంటే పిల్లలు కూడా పెద్దవాళ్ళు అవుతూ ఉన్నారు, వాళ్ళకి ఇవన్నీ కూడా యూజ్ అవుతాయి. ప్రతి ఫంక్షన్కి ఇప్పుడు మనకి గోల్డ్ పెట్టుకునే అంత లేనప్పుడు ఇలాంటివైనా మనం వాడుకుంటూ ఉంటాం కాబట్టి ఇంకా ఆడపిల్లలు ఉంటే ఖచ్చితంగా కొనాల్సిందే. ఎవరు ఎన్నన్నా అది ఆడపిల్లలు ఉన్న వాళ్ళకే తెలుస్తుంది అనమాట. ఉన్నంతలో అడ్జస్ట్ చేసుకోవాలి, నాకు కూడా తెలుసు. అలా అడ్జస్ట్ చేసుకున్నాను కాబట్టే ఎక్కడో ఉన్న వాళ్ళము ఇంత మాత్రం ఈరోజు మేము రీచ్ అవ్వగలుగుతున్నాము, ఇంకా మేము అనుకున్నవన్నీ చేయగలుగుతున్నాము. సో అదండి, ఇంకా ఎవరు ఎలా అనుకున్నా నేను ఏం చేయలేను. అత్యవసరం అన్నప్పుడు కొనాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా కొనాల్సిందే. ఇంకా దాని సంగతి పక్కన పెడితే నా మెడలో ఉన్న బ్లాక్ బీడ్స్ చైన్ గురించి చాలామంది కామెంట్స్ పెడుతున్నారు. నేను ఆల్రెడీ రిప్లైస్ కూడా ఇస్తూ ఉన్నాను, అయినా అడుగుతూనే ఉన్నారనమాట డైలీ, అక్క అది ఎక్కడ తీసుకున్నారు, గోల్డ్ అయినా అని చెప్పి. అది గోల్డెన్ అండి, నేను చిత్తూరు కళ్యాణ్ జ్యువెలర్స్లో తీసుకున్నాను. ఇంకా గ్రామ్స్ అయితే నాకు అంతగా గుర్తు రావట్లేదు, మెయిన్గా నాకు ప్రాబ్లమే అది. నేను కొనేస్తాను కానీ ఎన్ని గ్రామ్స్ ఏంటని గుర్తు పెట్టుకోను అనమాట, అది చూసి చెప్పాలి నేను బిల్స్లో. ఇంకా అమౌంట్ అయితే 97,000 98,000 అయ్యింది చైన్కి.
ఇంకా వ్రతంలో కూర్చొని పూజ చేయడం కోసం అని చెప్పేసి నేను ఈ శారీ కొనుక్కున్నాను కదండి, మీకు చూపించాను కదా ఆల్రెడీ. నేను ఈ శారీ అయితే గ్రీన్ అనేది కొంచెం మనము డెవోషనల్గా అంటే గ్రీను రెడ్ ఇలాంటివే చూస్తాం కదా, ఎల్లో ఇట్లా. సో ఈ శారీ అయితే తీసుకున్నాను కదా. సో ఇది మీరు ఆల్రెడీ చూసేస్తారు వీడియోస్లో. దీనికి బ్లౌజ్ అయితే చాలా సింపుల్గా స్టిచ్చింగ్ చేయించాను నేను, వర్క్ అయితే ఏమీ కూడా వేపించలేదులేండి. ఈ శారీకి నాకు ఏం కొంచెం నచ్చలేదు అనిపించిందంటే ఈ శారీకి ఇక్కడ పర్పుల్ కలర్ బార్డర్ వచ్చిందనమాట. మీకు వీడియోలో లైట్గా తెలుస్తుంది, బట్ ఇక్కడ డార్క్గా ఉంది. ఈ బార్డర్ అంతా కూడా పర్పుల్ వచ్చింది. ఈ పర్పుల్ కలరే బ్లౌజ్ వచ్చి ఉంటే బాగుండేది, బ్లౌజ్ కానీ చీర పైట కానీ. కానీ ఇదేంటంటే ఎల్లో వచ్చిందనమాట. ఇదిగోండి. సో ఆ ఎల్లోకి తగ్గట్టుగా బ్లౌజ్ ఇచ్చారు. ఓకే, బాగానే అనిపించింది నాకు. ఇంకా దానికోసం అయితే ఇదిగోండి, సింపుల్గానే వేపించానులేండి. శారీకి మనం ఏమి ఎక్కువ కాస్ట్ పెట్టలేదు. ఈ శారీ జస్ట్ చాలామంది అడిగారండి నన్నైతే కాస్ట్, నేను వీడియోలో కూడా చెప్పినట్టున్నాను, అయినా అడిగారు. ఈ శారీ జస్ట్ 550 రూపీస్ అనమాట. అస్సలు నేనైతే 550 రూపీస్కి శారీస్ వస్తుందని నేనైతే అనుకోను. దాదాపు ఒక 1000 వరకు పెట్టాల్సి వస్తుంది ఇలాంటి శారీస్కి. కానీ 550 అంటే వర్తబుల్ అనిపించింది. 1100కి 2 శారీస్ అనమాట, సేమ్ శారీస్. ఆ రోజు మాత్రం నేను ఒకటే తీసుకొచ్చాను, ఇంకొకటి తీసుకుంటే బాగుండేది, బట్ సేమ్ డిజైన్ ఎందుకు లేని వచ్చేసాను. కానీ అమ్మకు బాగా నచ్చింది అనమాట ఇది. కానీ అమ్మ ఇలాంటిదే కావాలని అడిగింది, బట్ ఈరోజు వెళ్తే ఇవి అయిపోయాయి స్టాక్, అందుకని ఇంక సింపుల్గా తెచ్చేసాను. సో అదనమాట. దీనికంటే కూడా అవే కాస్ట్ ఎక్కువ ఉన్నాయి, కానీ నాకు ఇది బాగా నచ్చింది. ఈ శారీకి వచ్చేసరికి బ్లౌజు ఇలా డిజైన్ చేయించాను, ఇలా చిన్న స్లీవే పెట్టుకున్నాను, అన్నీ ఎందుకు లేని డిజైన్. బ్యాక్ సైడ్ అయితే ఇలా పెట్టించానండి. ఇదిగోండి, ఇక్కడంతా కట్ వర్క్ లాగా వచ్చింది, ఇక్కడ కొంచెం డిజైన్ లాగా పెట్టారనమాట. మామూలుగా నేను స్టిచ్చింగ్ చేపిస్తూ ఉంటాను కదా, సో ఆన దగ్గరే మీరు కూడా స్క్రీన్ పైన నేను ఇచ్చిన నంబర్ కూడా ఒక షార్ట్ వీడియోలో, సో వాళ్ళే అనమాట. సో ఇంకా ఇవండి నేను చేసిన షాపింగ్. పండగ కోసం ప్రిపరేషన్స్ అయితే హౌస్ క్లీనింగ్ సగం అయింది, ఇంకా సగం ఉంది. ఇంకా శారీ షాపింగ్, జ్యువెలరీ షాపింగ్ అన్నీ అయిపోయింది. ఇంకా మనం వ్రతం చేయడం ఒకటే ఉంది, అండ్ కిచెన్ క్లీనింగ్ ఉంది, ఇవి రెండు చేయాలన్నమాట. ఇంకా varalakshmi vratham కూడా సింపుల్గా అయినా మంచిగా చేసుకుందామని అయితే అనుకుంటూ ఉన్నా ఈసారి. సో చూడాలి అమ్మవారి దయ, ఓకేనా? సో వీడియో కంటిన్యూ అవుతుంటుంది, చూస్తూ ఉండండి.
సో ఇంకా ఇదండి varalakshmi vratham కోసం షాపింగ్ విశేషాలు అయితేను. ఇంకా దాని తర్వాత అయితే పిల్లలు ట్యూషన్ నుండి వచ్చారు. ఇంకా రాగానే ఇక్కడ దోశలు అయితే వేస్తున్నారనమాట పిల్లలైతేను. సో కాసేపు ప్రియా వేసింది, దాని తర్వాత పెద్దమ్మాయి వేస్తుందనమాట. ఇంకా దోశలు వేయడం అంటే వీళ్ళకి ఇష్టము, అందుకని చెప్పేసి వేస్తూ ఉన్నారు, నేర్చుకుంటూ ఉన్నారులేండి ఒక్కొక్కటిగా. సో ఇంకా ఆడపిల్లలు అన్న తర్వాత ఎంత చదువుకున్నా వంట చేయడం అయితే తప్పదు కదా మన ఆడవాళ్ళకి. సో అట్లా అన్నీ కూడా నేర్పిస్తున్నాను అనమాట. సో ఇంకా ఇదండి, అప్పటికే 8:40 అయింది టైం అయితే, ఇంకా డిన్నర్ అయితే చేయాలి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే శారీస్ జ్యువెలరీ ఎలా ఉందో కామెంట్స్లో షేర్ చేయండి, అండ్ ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ నాకైతేను. Thank you so much.